హలో హాయ్ అండి. మేమైతే కన్నా ఇక్కడైతే కన్నా షాప్కి అయితే కన్నా వెళ్ళామన్నమాట, ఒక రిమోట్ తీసుకోవాలని. అక్కడైతే కన్నా వాళ్ళు పాత కుక్కర్లు తీసుకొని కొత్తది అయితే కన్నా రీప్లేస్మెంట్లో ఇస్తున్నారనమాట. మేము సరేలే అనేసి అక్కడైతే కన్నా వెళ్ళి అడిగాము. అన్న పాత తీసుకుంటా అంటే తీసుకుంటామమ్మా, వాటిని వెయిట్ చూస్తాము, దాన్ని బట్టి మిగతా అమౌంట్ అయితే మీరు ఇవ్వాల్సి వస్తారు అని చెప్పారు. మా దగ్గర రెండు అయితే ఉన్నాయన్నమాట, త్రీ లీటర్స్ ఫైవ్ లీటర్స్. ఇంకా అవి అయితే కన్నా వేసేసాము. రెండు కలిపి కూడా మాకు త్రీ హండ్రెడే వచ్చిందండి అమౌంట్. ఇంక సరేలేమ్మా ఇంకా కుక్కర్ అయితే చూపిస్తాను అని చూపించాడు. మేమైతే త్రీ లీటర్స్ కలనము, రెండు ఏది తీసుకుని ఒకే ప్రైజ్ అని చెప్పారు. ఆల్రెడీగా నా దగ్గర ఫైవ్ లీటర్ది ఉంది, అందుకే నేను త్రీ లీటర్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే కన్నా. ఇది ఆశ అనమాట. నేనైతే ఎప్పుడు వినలేదు కంపెనీ అయితే. అన్న అయితే కన్నా కంపెనీ అన్నాడు, చూపించాడు. చాలా బాగుంది తీసి కానీ అంతా. నాకు ఈ విజువల్ అయితే బాగా నచ్చేసింది. నా దగ్గర నా నార్మల్గా ఓల్డ్ది ఉంది, అది చూసినాక ఇది చూసే లోపల ఇది అందం అనిపించింది అనిపించింది అనమాట. ఇంకైతే ఇంటికైతే తీసుకొచ్చి చూసామన్నమాట మళ్ళీ ఒక్కసారి. చాలా బాగుంది. మీ దగ్గర కూడా పాత కుక్కర్లు ఉంటే కానీ ఎక్స్చేంజ్లో వేసి అయితే అవి ఇంట్లో పెట్టుకున్న.